Friends, అందరికీ నమస్కారం. రాజధాని అమరావతి రైతుల్లో మళ్లీ ఆందోళన మొదలైంది. హమ్మయ్య, పోయిన ప్రభుత్వం పోయి ఇప్పుడిప్పుడే భరోసా వస్తుందన్న సమయంలో మరో కొత్త సమస్య వారి ముందుకు వచ్చి పడింది. రాజధాని విస్తరణలో భాగంగా మరో 44,000 ఎకరాలను ప్రభుత్వం ల్యాండ్ పోలింగ్ కింద తీసుకుంటుంది అన్న వార్త రైతులను ఎంతో గాబరా పెడుతుంది. తాము రాజధాని కోసం భూములిచ్చి 10 ఏళ్లు అవుతున్నా తమకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వకుండా మళ్లీ ల్యాండ్ పోలింగ్ అంటే తమ పరిస్థితి ఏంటి అని వారు ఆందోళన పడుతున్నారు. రాజధాని అమరావతి కోసం 29 గ్రామాలకు చెందిన 28,000 మంది రైతులు 34,000 ఎకరాలను ఇప్పటికే ల్యాండ్ పోలింగ్ ద్వారా ప్రభుత్వానికి ఇచ్చారు. రాజధాని కోసం రైతులు భూములు ఇచ్చి 10 ఏళ్లు అవుతున్నా వారికి దక్కాల్సిన రిటర్నబుల్ ప్లాట్లు దక్కలేదు. గత ప్రభుత్వం కక్ష సాధింపులతో రైతులను వేధించింది. కూటమి ప్రభుత్వం వచ్చాక తమ పరిస్థితి చక్కబడుతుందిలే అని వారంతా ఆశించారు. అయితే పరిణామాలు రైతుల ఆశలకు భిన్నంగా ఉన్నాయి. ఈ రోడ్డుకి ఇరువైపులా ఉన్నవి రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్లే. కానీ అక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరగడం లేదు. పోయిన వైసీపీ ప్రభుత్వంలో రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం చిల్లకంపలతో నిండిపోయింది. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చాక వాటిని తొలగించి ఇట్లా చదును చేశారు. ఆ తర్వాత పని ఏమీ పెద్దగా సాగలేదు. భూములిచ్చి 10 ఏళ్లైనా ఇప్పటి వరకు తమకు న్యాయం జరగలేదని, కూటమి ప్రభుత్వం వచ్చింది కదా ఇకనైనా జరుగుతుందనుకుంటే ఇప్పుడు మళ్ళా పోలింగ్ వ్యవహారం తెర మీదకు వచ్చింది. అంటే తమ పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చినట్లుగా ఉందని రైతులు బాధపడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కావస్తున్నా ఇంతవరకు తమ ప్లాట్ల అభివృద్ధి పనులు మొదలు కాలేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు ల్యాండ్ పోలింగ్ చేస్తారా లేక తమ ప్లాట్లు అభివృద్ధి చేసి తమకు న్యాయం చేస్తారా అంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు అమరావతిలోని అనంతవరం గ్రామంలో పర్యటించిన మంత్రి పొంగూరు నారాయణ గారికి కూడా అవే ప్రశ్నలు ఎదురయ్యాయి. దానిపై స్పందించిన ఆయన రైతులకు భరోసా కల్పించేందుకు ప్రయత్నించారు. ల్యాండ్ పోలింగ్పై మంత్రి నారాయణ గారి మాటలను ఒకసారి విందాం.
సార్, ఇప్పుడు లేటెస్ట్ ల్యాండ్ పూలింగ్ సంబంధించి అదనంగా కొంత తీసుకుంటున్నారు.
అంటే యాక్చువల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ రోజు హైదరాబాద్లో కడుతున్నప్పుడు కూడా అందరూ ఇంత ల్యాండ్ ఎందుకు హైదరాబాద్, ఈరోజు Hyderabad international airport one of the best international పెడుతుంది. ఆ లెవెల్ ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు రాబోయే 100 సంవత్సరాలు ఆలోచిస్తారు. మిగతా నాయకులు ఆలోచించారు కాదు, ఆయన రాబోయే 100 సంవత్సరాలకు ఎలా ఉంటుంది, 50 సంవత్సరాలకు ఎలా ఉంటుందని ఆ ఉద్దేశంతో ఫ్యూచర్లో యాక్చువల్గా ఏంటంటే అమరావతి మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ కింద యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెద్దది రావాలని, దానికి కనీసం ఒక 5,000 ఎకరాలు కావాలి. ఆ ల్యాండ్ తీసుకోవటం కోసంగా స్టడీ చేయమన్నారు. దాని మీద యాక్చువల్గా సిఆర్డి అధికారులు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. త్వరలో దాని మీద డెసిషన్ తీసుకొని ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పుల్లింగ్ అనే దాంతో ముందుకు పోవటం జరుగుతుంది.
అంటే 40,000 ఎకరాలు తీసుకుంటున్నారని ప్రాథమికంగా తెలిసింది.
అంటే ల్యాండ్ అక్విజిషన్ అయితే 5,000 ఎకరాలు చేయొచ్చు, దానివల్ల అక్కడ రైతులు నష్టపోతారని ప్రజాప్రతినిధులు యాక్చువల్గా చెప్పడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్లో వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం 2.5 టైమ్స్ రిజిస్ట్రేషన్ వాల్యూ వస్తుంది. దానివల్ల నష్టపోతారు, దానికంటే ల్యాండ్ పుల్లింగ్కే ఇష్టపడుతున్నారని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అయితే ల్యాండ్ 5,000 ఎకరాలు మిగలాలి ఎయిర్పోర్ట్ కంటే కనీసం 30-40 వేల ఎకరాలు తీసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లేఅవుట్ వేసి వాళ్ళకి ఇవ్వాల్సిన షేర్ వాళ్ళకి ఇవ్వాలి, మళ్ళీ రోడ్లు ఇవన్నీ డ్రైన్స్ ఇవన్నీ కట్టాలి. అందుకని ల్యాండ్ పుల్లింగ్గా ల్యాండ్ అక్విజిషన్ అనేది డిస్కస్ చేస్తున్నాం. త్వరలో ఫైనల్ డెసిషన్ తీసుకొని చెప్పడం జరుగుతుంది.
అంటే ఫైనల్గా సార్, ఫస్ట్ తీసుకున్న రైతుల్లో కొంత అసంతృప్తి, మళ్ళీ కొత్తగా తీసుకుంటున్నారు. మా ప్లాటింగ్ అది ఉంది కదా, మళ్ళీ వేరే చోట నాకు ఒకటి రెండు చోట్ల కొంత అన్సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఉన్నాయి.
అంటే యాక్చువల్గా దీనికి ఏదైతే ముందు తీసుకున్నామో దానికి సంబంధించిన టెండర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఆ వర్క్స్ కూడా వేగవంతంగా ఈ నెలాఖరాకైతే ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 15,000 మంది మినిమం వర్క్ చేస్తుంటారు. ఇవన్నీ కూడా టార్గెట్ ఇచ్చాం. ఒక సంవత్సరం లోపల అధికారుల భవనాలు ఏదైతే 4,000 భవనాలు ఉండేవో అవి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఒక సంవత్సరం లోపల. 1.5 ఇయర్ లోపల ట్రంక్ రోడ్స్ ఏదైతే 360 కిలోమీటర్లు ఉందో అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. లేఅవుట్ లోపల రోడ్స్ 2.5 సంవత్సరం, ఐకానిక్ టవర్స్ 3 సంవత్సరాలు ఒక పక్కా ప్లాన్తో ఉంది. కాబట్టి ఏదైతే ఈ రైతులకి 34,000 ఎకరాలు ఇచ్చారో ఆ రైతులకు మాట తప్పకుండా చేస్తున్నాం. ఇప్పుడు సిటీ డెవలప్ కావాలంటే ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ ప్రకారం ఆయన ఎప్పుడో ఒక 100 సంవత్సరాలు ఆలోచిస్తారు. ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి, ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ కన్స్ట్రక్ట్ చేయాలనే యొక్క ఆలోచన ఉంది. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కన్స్ట్రక్ట్ చేస్తే అక్కడికి ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది, దేశ విదేశాల నుంచి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి హోటల్ అకామిడేషన్ కావాలి, హోటల్స్ వస్తాయి. అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కావాలి, అవన్నీ వస్తాయి. సో ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ అవుద్ది, ఉద్యోగత పెరుగుతుంది, నిరుద్యోగులకు ఉద్యోగత వస్తుంది. ఎప్పుడు అదే ఆలోచిస్తారు ముఖ్యమంత్రి గారు. సో లాంగ్ విజన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు మాకు ఒక దిశానిర్దేశం ఇచ్చారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. త్వరలో డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, అయితే రాజధాని రైతుల్లో పెద్ద అనుమానం ఒకటి స్టార్ట్ అయింది సార్. మాకు ఇవ్వకుండా మిగతా పూలింగ్ తీసుకుని వాళ్ళకి న్యాయం, మాకు న్యాయం ఇంకా జరగలేదు, మా రోడ్లు డెవలప్మెంట్ చేయలేదు అనేది బాగా ఉంది. మేము ఉద్యమానికి కూడా కొంతమంది సిద్ధమవుతున్నది సమాచారం కూడా మాకు.
నువ్వు ఉద్యమం చేయబాకలే కానీ.
మంత్రి నారాయణ గారు ల్యాండ్ పూలింగ్ గురించి వివరించినప్పటికీ రైతుల మనసుల్లో మాత్రం ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఏమైనప్పటికీ సాధ్యమైనంత త్వరగా రైతుల ప్లాట్ల అభివృద్ధి చేసి వారికి అందజేసి వారిలో ధైర్యం నింపాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. రాజధాని కోసం భూములను త్యాగం చేసిన రైతుల పట్ల ప్రభుత్వం తగిన బాధ్యతతో వ్యవహరించి వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ Amaravati Prasthanam టీం.